హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నా? నేనైతే బాగున్నాను. ఈరోజు సాయంత్రం స్వాములకి మేము ఆహార పదార్థాలు ఏం చేస్తున్నామంటే అండి, సేమియా కేసరి చేస్తున్నామండి. ఇది కూడా దానికి కావాల్సిన పదార్థాలు చక్కగా కిస్మిస్ పళ్ళు, జీడిపప్పు, దానికి సరిపడా సేమియాలు ఒకటి రెండు కొలతండి. ఇదిగోండి కొంచెం నేతిలో వేయించేసుకుంటే ఫస్ట్గా చక్కగా అప్పుడు సేమియా కేసరి తయారు చేసుకొచ్చాను. ముందు జీడిపప్పు వేస్తానండి. చక్కగా వేపేసుకోవాలండి. ఎర్రగా వేపేసుకున్న తర్వాత చక్కగా వేపుకుంటే బాగుంటుంది నేతిలో వీటిని. చక్కగా వేగిపోయినాయండి. వేపినట్లు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కిస్మిస్ వేస్తానండి. ఇవి కూడా కొంచెం వేడి చేసుకుందామండి. చక్కగా లావుగా అవుతాయండి. వేపుకుంటే నేతిలో బాగుంటుందండి, కేసరిలోనైనా సేమియాలోనైనా. చూడండి ఎలా అవుతున్న లావుగా చూసారా? కొన్ని కలర్ మాడిపోతూనే ఉన్నాయండి చూడండి. చక్కగా ఇవి కూడా వేపేసుకుందామండి. ఇప్పుడు సేమియా వేసుకుందామండి. చక్కగా అడుగంటకుండా వేయించాలండి. చక్కగా దోరగా వేపుకోవాలండి. రోజు సేమియా కదలిపోయి రోజు కేసరి చేద్దాం ఉందండి. పాప కేసరి ప్రిపేర్ చేస్తుందండి. ఇది కొంచెం చక్కగా ఈ విధంగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. దీని దీని కొలత ప్రకారంగా వాటర్ పోసుకుందామండి. ఇదిగోండి ఒక లోట సేమియాకి రెండు లోటాలు వాటర్ అండి. చక్కగా బాగా మరిగిన తర్వాత సేమియా వేసుకోవాలండి. అది కొంచెం కొలత ప్రకారంగా పోస్తుందండి.
వాటర్ అయితే సరిపోయింది. ఇవి మరిగిన తర్వాత ఇప్పుడు సేమియా వేద్దామండి. ఇదిగోండి కొలత ప్రకారంగా పంచదార కూడా రెడీ చేసేసింది. ఇదైతే ఎసరు కాగుతూ ఉందండి చక్కగా. తర్వాత వెంటనే సేమియా వేసేద్దాం. ఇదిగోండి చక్కగా యాలకులు కొట్టేసి వాటర్లు వేసేసిందండి చక్కగా అమ్మటి వాసన కోసం. ఇదిగోండి సాయంత్రం ప్రసాదంలో శనగలు కూడా అండి. ఎసరైతే చక్కగా కాగిపోయిందండి. సేమియా చక్కగా పోసేసింది పాప. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా మంచిగా అనిపిస్తుంది కదండి. చక్కగా ఇది ఈ వాటర్ అంతా ఉడికిపోయేస్తే ఉడికిపోతే అప్పుడు మనకి చక్కగా మంచిగా కనిపిస్తుందండి. చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇదిగోండి చక్కగా దగ్గర పడిపోయింది. కొంత ప్రకారంగా పంచదార పోసేసాం. పంచదార అంతా కరిగిపోయేసరికి చక్కగా మంచి గ్రేవీగా అవుతుంది.
పంచదార తీయాలి. తగ్గించు కొంచెం. ఆఫ్ చేయండి.
ఇదిగోండి కొంచెం కలర్ వేసామండి బాగుంటుందని. చక్కగా పసుపు రంగులోకి వచ్చింది కేసరి. ఇదిగోండి సేమియా రెడీ అయిపోయిందండి చక్కగా. సారీ అండి, కేసరి రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఈ జీడిపప్పు కిస్మిస్ వేయించిన అందులో కలిపేస్తున్నాను చక్కగా. అలా మొత్తం కలిసేటట్టుగా తిప్పేసుకుని ఒక పది నిమిషాలు మూత దగ్గర పెట్టేసుకుంటా అండి. చక్కగా మనం కోరుకునే విధంగా సేమియా కేసరి రెడీ అయిపోతుంది. మేమైతే సేమియా కేసరి ఈ విధంగా తయారు చేస్తామండి. చేసే విధానం చెప్పే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.